Hi hello welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు ప్రస్తుతం నాతో పాటు బోధిధర్మ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు డాక్టర్ పండిత్ శ్రీనివాస్ గారి దగ్గర ఉన్నాం. వారితో మాట్లాడదాం. నమస్తే సార్,
నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః.
ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నాం.
సో ప్రతిసారి మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా మంచి బెస్ట్ యూస్ఫుల్ అయ్యే టిప్స్ మాకు చెప్తుంటారు, అలాగే మందులు మాకు చూపిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు కూడా కొన్ని టాపిక్స్తో వచ్చేసాను. అందులో ప్రధానంగా కిడ్నీ సమస్యలు. అయితే కిడ్నీ సమస్యలు వస్తే అంటే లోపల ఆర్గన్లో వచ్చే మొదటి అండ్ డేంజరస్ అని కూడా చెప్పవచ్చు. ఇది వస్తే మనం వెంటనే హాస్పిటల్స్కి వెళ్ళిపోతుంటాం. ఆయుర్వేదిక్ వాటికి లేకపోతే హోమియోపతి వాటికి అసలు తక్కువ. కానీ చాలా వరకు నేను విన్నది ఏంటంటే ఇలాంటి సమస్యలు ఆయుర్వేదిక్లోనే తొందరగా తగ్గుతుంది, నయం అవుతుందని. సో మీ వరకు ఇలాంటి కేసెస్ ఎప్పుడైనా వచ్చాయా? వచ్చినప్పుడు ఎలాగ పరిష్కరిస్తుంటారు? అసలు కిడ్నీ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంటుంది? దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తుంటారు?
వాస్తవంగా ఏంటంటే కిడ్నీ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ నేను కిడ్నీ పేషెంట్. నాకు ఇదే ఇక్కడ స్థానిక ఒక హాస్పిటల్లో అరవై మూడు సార్లు డయాలసిస్ అయింది.
ఓకే,
ఆ డయాలసిస్ తర్వాత నాకు అంతకుముందు నేను వైద్యుని కాదు, నా ఆకులు తెలియదు, నాకు ఏ ఈ దినుసులు తెలియదు, ఏం తెలియదు. కానీ మా గురుగారు తమిళనాడులో, తమిళనాడు అతను కర్ణాటకలో హుబ్లీలో ఉండేది. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు ట్రీట్మెంట్ చేసిన తర్వాత నేను రికవర్ అయ్యి వచ్చి నేను అంటే ఆయన ఎనభై తొమ్మిది సంవత్సరాలప్పుడు నాకు పరిచయం అయ్యిండు. తొంభై నాలుగు సంవత్సరాల వరకు ఆయన కాలం చేయడం జరిగింది. దాని తర్వాత ఆ వైద్యాన్ని నేను నేను నిర్వహిస్తున్నాను.
నేర్చుకున్నారు. రైట్.
ఇప్పుడు కిడ్నీ జబ్బులు ఎందుకు వస్తాయంటే జనరల్గా మనకేంటంటే ఈరోజు అనేక రకాల టెన్షన్స్, మనకు లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉందంటే ఉరుకుల పరుగుల జీవితం, అనేక రకాలుగా టెన్షన్లు బారిన పడి అప్పుడు కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును
ఇంకొకటి ఏంటంటే మనము ఫ్లోర్ క్లీనర్ కానించి, డిష్ వాష్ లిక్విడ్ కానించి, లేకపోతే అన్ని డిటర్జెంట్ లిక్విడ్ కానించి అన్ని కెమికల్స్, ఏ ఒక్కటి కూడా న్యాచురల్గా ఎంతో చేయొచ్చు.
అవును
బయో ఎంజైమ్ సిస్టమ్ అనేది భారతదేశంలో కొన్ని సంవత్సరాల నుంచి తరబడి ఉంది. మేము ఇప్పుడు పెద్ద యూనిట్ చేస్తున్నాం, అది కొన్ని లక్షల లీటర్లు మార్కెట్లోకి వస్తాను చేస్తున్నాం.
రైట్.
సరే, అదొక భాగం. అంటే రసాయనాలు లేని జీవితం గడిపితే ఎలాంటి kidney problems కానీ రావు. టెన్షన్స్ లేకుండా ప్రశాంతమైన జీవితం గడిపిన వాళ్ళకు ఏ కిడ్నీ ప్రాబ్లం రాదు. That chemical avoid చేసి లైఫ్ జర్నీ చేయాలి. ఈ కిడ్నీ సమస్య రాగానే ఏదైనా జ్వరం కానీ లేకపోతే కాళ్ళ వాపులు రాగానే హాస్పిటల్కి వెళ్ళగానే creatinine, G F R test and blood test కూడా, బ్లడ్ కూడా కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఇట్లా బ్లడ్ పిక్చర్ కనుక మొత్తం తీసుకుంటే అతను ఏం చెప్తాడంటే మీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చిందని ఏదో మెడిసిన్ రాస్తుంటాడో, జీవితకాలం వాడండి అంటారు. దాంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు డాక్టర్లు చెప్పే మాట అది. ఆయుర్వేదంలో నేనే మీ ముందున్నా రికవర్ అయిన పేషెంట్. మా దగ్గర అద్భుతమైన ఆయుర్వేద మూలికలు ఉంటాయి. కానీ ఏంటంటే కొంత కొంతకాలం పాటు వాడాల్సి ఉంటుంది.
అవును,
మనం దీంట్లో ప్రథమంగా మనం వాడేది ఏంటంటే మీకు క్లుప్తంగా మన మెడిసిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ మెడిసిన్ చూపించి. అవును,
ఇది noni fermented juice.
Okay.
Noni fruit అనేది చాలామంది నోని ఫ్రూట్ని ఇట్లా చూపెట్టి ఇది క్యాన్సర్ ఫ్రూట్ అంటారు.
కరెక్ట్, నూనె ఫ్రూట్ క్యాన్సర్ ఫ్రూట్, కానీ కిడ్నీ పర్సన్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది thirty M L morning, thirty M L evening కనుక ఒక టీ గ్లాస్ వాటర్ కలుపుకొని, ఇది ఏంటంటే ఎసిడిక్ ఫార్మేషన్ ఉంటుంది కాబట్టి టీ లాగా లైట్గా సిప్ చేస్తూ తాగాలి.
ఓకే.
ఇది ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. దీని తర్వాత ఈ మధ్యకాలంలో మనం అంటే సుమారు ఒక వన్ ఇయర్ నుంచి కీడా జడి అని, ఇది నేపాల్లో పెరుగుతుంది. పంట అనేది మనకు రాదు ఇక్కడ.
ఓకే.
మేము ఎక్కడ నుంచి నేను కూడా మొక్కలు తెచ్చి ట్రై చేసా. ఏపీ తెలంగాణలో నాకు పరిచయం ఉన్న ప్రతి రైతుకి ఇచ్చా, కానీ ఎక్కడ కూడా సక్సెస్ కాలే, అది మొలసలేవు.
ఓన్లీ నేపాల్లో మాత్రమే.
ఓన్లీ నేపాల్ పరిసర ప్రాంతాల్లో పంజాబ్లో మాన్సింగ్ అని మా మిత్రుడు ఒక ఆయన ఉండు, ఆయన గత పది పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన తీసుకొచ్చి కొంత వర్కర్లను పెట్టి అక్కడ అక్కడ సేకరించి అమ్ముతుంటాడు. ఇది వచ్చేసి twenty lakhs per K G,
My God.
ఇరవై లక్షల రూపాయల కేజీ. దీన్ని ఒక గ్రాము మూడు భాగాలుగా చేసి ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం ఇస్తాము. కిడ్నీ వాళ్ళకు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ప్రధాన ఇంగ్రీడియంట్ ఈ ఈ ఈ చిన్న చిన్న ఏంటంటే ఈ అలం బికార్బోనేట్ అనేది న్యాచురల్ బికార్బోనేట్ అలోపతి డాక్టర్ల దగ్గర కూడా ఉంటుంది, మా దగ్గర న్యాచురల్ ఉంటుంది. ఇది ఏంటంటే అలం క్యాప్సూల్స్. అలం అంటే మనకు ఈ జెంట్స్ షేవ్ చేసిన తర్వాత సెప్టిక్ కాకుండా ఇంత గడ్డ ఇట్లా అప్లై చేస్తుంటారు, దాన్ని పటిక అంటారు.
Okay. అవునవును అవును.
ఆ పటికనే మేము పొంగిచ్చి ఆ పటికని క్యాప్సూల్ రూపంలో కొడతాం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే బికార్బోనేట్, సోడా ఉప్పు మనకు బజ్జీలు తయారు చేసే దాంట్లో వేస్తారు.
అవునవును తెలుసు.
ఇవన్నీ జనరల్ మెడిసిన్, ఇది పెద్ద కౌంట్ కాదు.
అవును.
ఇది గుళికలని మనం ఇస్తాం.
ఓకే.
మర్రి చెట్టు ఆకులను సేకరించి దాంట్లో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఈ గుళికల రూపంలో చేస్తాం.
ఓకే.
ఈ గుళికలు కూడా ఏంటంటే ఇంతకుముందు మనం బిఫోర్ వన్ వన్ ఇయర్ వెనక్కి వెళ్తే మనం ఏదో ఆకులు తీసుకొచ్చి దంచి ఏదో క్రష్ చేసి ఎండబెట్టి ఏదో చేసి చేసి ఇచ్చేది. ఇప్పుడు అట్లా కాకుండా బయో ఎంజైమ్ సిస్టంలో అంటే ఒక లీటర్ నీళ్ళల్లో ఒక మూడు వందల గ్రాముల నిమ్మకాయ పీల్స్ అండ్ కొంత బెల్లము అట్లా షేర్ చేసి దాన్ని ఒక మూడు నెలలు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత మనం తెచ్చే మూలికలన్నీ దాంట్లో నానబెట్టి నైంటీ డేస్లో ఫర్మెంటేషన్ అవుతుంది. అంటే బయో ఎంజైమ్ తయారవుతుంది. బయో ఎంజైమ్ తయారైతే ఏంటంటే ఆ మూలికలు మనం ఈ మంత్లో సేకరిస్తే ఈ మంతులనే దాన్ని బయో ఎంజైమ్ ప్రాసెస్లో చేస్తే ఇది ఒక ఐదు సంవత్సరాలైనా కూడా మూలిక అనేది దాంట్లో ఉన్న క్వాలిటీ తగ్గదు.
ఓకే.
నేను ఈ ప్రాసెస్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి చేస్తున్నాను, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఒక మూడు నాలుగు నెలలు వాడిన వ్యక్తి నేను కిడ్నీ ప్రాబ్లం నుంచి రికవర్ అవుతానన్న నమ్మకం ఉంటుంది.
వా.
ఇంతకుముందు ఒక టూ ఇయర్స్ మెడిసిన్ ఇచ్చేది, ఓ మూడు నాలుగు నెలలు ఐదు ఆరు నెలలు వాడంగానే ఈ మందులు పనిచేస్తలేవని నాతో జర్నీ చేయకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇది ప్రపంచం అందరికీ తెలిసిన మందు. ఇది నల్ల తుమ్మ చెక్క అని ఉంటుంది.
ఓకే.
నల్ల తుమ్మ చెట్టు దాని బెరడుని తీసుకొని మేము ఇంతకుముందు ఏం చేసేదంటే ఆ బెరడు తీసుకొని డైరెక్ట్ ఆవు పాలలో ఉడకబెట్టి, స్టీమ్ బేస్లో ఉడకబెట్టి దంచిచ్చేది. అది ఏమవుతుందంటే మనము ఎక్కడో దొరకగానే మనం సేకరిస్తాం.
అవును.
అది ఒక నెల పనిచేసి, రెండో నెల ఇంకా తక్కువ పనిచేసి, మూడో నెల ఇంకా తక్కువ పనిచేసి, అది దాన్ని దానికి ఏంటంటే దాంట్లో ఉన్న పవర్ తగ్గుతుంది.
ఓకే.
అదే నేను ఇంతకుముందు చెప్పిన బయో ఎంజైమ్ సిస్టంలో కనుక తయారు చేసి ఇది ఇస్తే మీకు ఫైవ్ ఇయర్స్ అయినా కూడా దీంట్లో ఉన్న క్వాలిటీ తగ్గదు.
వావ్.
కాబట్టి మేము బయో ఎంజైమ్ సిస్టమ్ తీసుకొచ్చాము. భారతదేశంలో వరల్డ్లో ఇప్పటి వరకు ఆయుర్వేద వైద్యాన్ని బయో ఎంజైమ్తో జోడించేది ఫస్ట్ నేనే.
మీరే.
ఇది కంఠపదంగా చెప్పవచ్చు.
ఓకే. అంటే అలా అలా జోడించడం వల్ల ఏంటి అంటే అంటే ఫాస్ట్గా అవుతుందా లేకపోతే ఏంటి క్వాలిటీయా?
ఎందుకంటే చాలామంది దీనికి ఒక ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నంటే చింతకాయ పచ్చడి మనం ఇంట్లో పెడతాం. ఈ బయో ఎంజైమ్ సిస్టంలో పెడితే ఐదు సంవత్సరాల వెనక రావు కాదు,
అంటే క్వాలిటీ బాగా బయటకు వస్తుంది అని.
క్వాలిటీ తగ్గదు, దాని పవర్ అనేది తగ్గదు.
ఓకే.
ఆయుర్వేద డాక్టర్లు ఏం చేస్తారంటే ఎక్కడో పచారీ కోట్లు తెప్పించుకుంటారు. మేమంటే మాకు మిర్యాలగూడ బ్రాంచ్ ఉంది, అక్కడ సరౌండింగ్లో మాకు కొంత వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు తీసుకొస్తారు, దాన్ని ప్రాసెస్ చేసి ఒరిజినల్ ప్యూర్ మేము ఎక్కడ కొనం, కొన్ని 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 కొంటాం, కొన్ని కొనం.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ బయో ఎంజైమ్ సిస్టంలో ఈ మెడిసిన్ ఈ మూలికలు తయారు చేయడం వల్ల ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఆహా.
అంటే మనము జనవరిలో వస్తే జనవరిలో వచ్చే మూలికలను జనవరిలో సేకరిస్తాం.
అవును.
అది నవంబర్లో ఇచ్చినాం అనుకోండి, పది నెలల తర్వాత ఇస్తే దానికి పవర్ ఉండదు. తంగేడు పూత, తంగేడు బెరడు ఇవన్నీ సేకరిస్తాం. నెమలినార చెట్లని, ఈ నల్లతుమ్మ బెరడిని, ఆ నల్లతుమ్మ కాయల్ని, నల్లతుమ్మ ఆకుల్ని, తులసి ఆకుల్ని, ఇట్లా అన్నీ సేకరిస్తాం కదా. అవి కనుక బయో ఎంజైమ్ సిస్టంలో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి మాకు ఒక ఒక పవర్ అంటే పవర్ అనేది వచ్చింది. అంటే దేవతల కనుక అమృతాన్ని ప్రసాదించినట్టు మాకు ఒక జీవం పోసినట్టుగా వచ్చింది అనమాట.
<laughs>
ఇంకొకటి ఏంటంటే ఇది గంధకము తాలకంతో తీసిన లిక్విడ్.
లిక్విడ్.
ఇది ఒక మూడు చుక్కలు మాత్రమే ఫర్ డే, ఒక టీ గ్లాస్ వాటర్లో.
ఓకే.
ఇది సిద్ధ వైద్యం అంటారు.
ఓకే.
ఇది మూడు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా ఈ కోర్సు కనుక ఇచ్చిన కానుండి మనకు ఎక్సలెంట్గా
డాక్టర్ ఎన్ని రోజులు ఇలా కోర్స్? ఒక ఇప్పుడు కిడ్నీ సమస్యకి దీనికి ఎన్ని రోజులు ఉంటుంది?
ఒక సంవత్సరం పాటు మందులు వాడాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే డైట్ కూడా. అంటే కొంతమంది డాక్టర్లు చెప్పే డైట్ వేరు, వాళ్ళు చికెన్ తినమంటారు, చేప తినమంటారు. ఇప్పుడు కొంతమంది డైట్ సిస్టంలో నేను డైట్ అని చెప్తుంటారు. వాళ్ళు ఏమంటారంటే పోగానే కొబ్బరి నూనె తాగమంటారు, చికెన్ తినమంటారు, చేపలు తినమంటారు, కిలోలు తినమంటారు. కానీ నా గురువు నన్ను కాపాడిన విధానాన్నే నేను మార్కెట్లో, అంటే ఆయన అంటే ఆయన ఆలోచన ప్రకారంగా మనం ముందుకెళ్తున్నాం.
అవును.
ఆయన చెప్పిన విధానాన్నే మార్కెట్లో తీసుకొస్తున్నాం.
అవును.
కాబట్టి మా దగ్గర దోసకాయ, దొండకాయ, బీరకాయ, సొరకాయ, కాకరకాయ, పొట్లకాయ, క్యాప్సికము, చిక్కుడుకాయలు గింజలు లేకుండా ఇంతకంటే ఎక్కువ మేము తీసుకొనియము.
ఓన్లీ వెజ్.
ఎందుకంటే ప్రోటీన్స్ పెరిగితే, యూరిక్ యాసిడ్ అనేది పెరిగితే కిడ్నీ పేషెంట్ బతకడు బిడ్డ అని మా గురువు అనేది.
Okay okay.
అట్లా ఇంకొకటి ఏంటంటే, సరే ఇప్పటిదాకా కిడ్నీ మందుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏపీ తెలంగాణలో అంటే వేరే స్టేట్లలో అంటే మనకు అనవసరం, తెలుగు స్టేట్లు మన రెండు ఒకటే.
అవును.
మీకు ఇంతమంది ఆయుర్వేద డాక్టర్లు ఉన్నారు. ఆయుర్వేద డాక్టరు ఏ విధంగా జీవించాలో నేను ఒక చిన్న విషయం చెప్తా, రెండు మాటల్లో చెప్తా. ఏకభుక్తం అనేది చరకుడు వాగ్భట మహర్షి ఆచరించింది. ఒక్కటే పూట భోజనం చేయాలి.
అవును.
నేను ఉదయం రెండు గ్లాసుల జావ తాగుతా, మధ్యాహ్నం భోజనం అది చిట్టి ముత్యాలు కానీ లేకపోతే దంపుడు బియ్యం కానీ తింటా. నైట్ ఏం తినను. ఫోర్ ఓ క్లాక్ తాగితే రెండు గ్లాసుల మజ్జిగ తాగుతా. మా గురుగారు చెప్పేది ఏకభుక్తం ఆచరించి వైద్యం చేస్తే నీ పవర్ అనేది పెరుగుతుంది అనేది.
ఆహా.
ఇంకొకటి ఏంటంటే ఆవులు తాగాలి, అంటే ఆవు పాలతో శుద్ధి చేయాలి మందులు. ఇవన్నీ కూడా ఆవు పాలతో శుద్ధి చేసిన తర్వాతనే బయో ఎంజైమ్ సిస్టమ్ మార్చినాం.
అవునవును.
మీకు ఏపీ తెలంగాణలో ఏ ఒక్క వైద్యునికైనా ఒక వంద ఆవులు ఉన్నాయి ఎక్కడ? మాకున్నాయి వంద ఆవులు. డైలీ అగ్నిహోత్ర పర్యవేక్షణలు. చాలామంది మూర్ఖులు ఏం చెప్తారంటే అగ్నిహోత్రం చేస్తే కోట్ల రూపాయలు, ఎడకొస్తే కోట్ల రూపాయలు. అగ్నిహోత్రం చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము. మనం పాటించింది ఇతరులకు చెప్తే అగ్నిహోత్రం అంటే నూట ఎనిమిది పిడికలతో ప్రతిరోజు ఒక కేజీ ఆవు నెయ్యితో నేను నిత్య అగ్నిహోత్రం చేస్తాను. నా పరిసర ప్రాంతాలు ఎటు మూడు కిలోమీటర్ల వరకు జబ్బులు రావట్లేదని ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు.
వావ్.
ఆ పరిసర ప్రాంతాలనే మూలికలు తయారు చేస్తాం. ఆముదం ఉండాలి బిడ్డ ఆయుర్వేద వైద్యుని అంటే నేను ఆముదం ప్రతిరోజు ఐదుగురు మనుషులు పెట్టి ఆముదం కొన్ని వేల లీటర్లు, చాలామంది ఇరవై లీటర్ల క్యాన్లు, పది లీటర్ల క్యాన్లు, ఐదు లీటర్ల క్యాన్లు వైద్యులు నా దగ్గర తీసుకుపోతారు. నాలుగు పిల్లర్స్ ఆయుర్వేదానికి బిడ్డ అని నా గురువు చెప్పింది. ఏకభుక్తం చేయాలి, అగ్నిహోత్రం చేయాలి, ఆవుల్ని పోషించాలి, ఆముదం ఉండాలి. ఆముదం అనేది అసలు మే ప్రతి ఒక్క వ్యక్తి జబ్బు పడనప్పుడు ప్రతిరోజు మూడు చెంచాల ఆముదాన్ని గనక ఒక మజ్జిగల టీ గ్లాస్ మజ్జిగల నానబెట్టి రాత్రి ఉదయం గనక తాగితే ఈ పొట్ట రోగాల పుట్ట, ఈ పొట్ట క్లీన్ ఉంటే మీకు జబ్బులు రావు.
అవును.
కానీ ఎవరు దాన్ని ఆచరిస్తలేరు. ఆముదం ఏంటంటే ఈరోజు మిషన్ లేచి క్రష్ చేసి ఇస్తున్నారు, అది పనిచేయదు. కాబట్టి ఇన్ని చేస్తే ఆయుర్వేద వైద్యం. నేను కూడా మా గురువు గారు ఇచ్చిన మందులనే మార్కెట్లో తీసుకొస్తే ఈరోజు ఏంటంటే యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికలతో అసలు మొత్తం పంటలు పండిస్తున్నారు. కాబట్టి ఆ ఆ పరిసర ప్రాంతాల్లో ఏ మూలికలు తీసుకున్నా కూడా మేమైతే చాలా ఏం చేస్తున్నాం అంటే కొండ ప్రాంతాల్లో పోయి చేసుకు సేకరిస్తున్నాం మూలికల్ని. ఎందుకంటే ఆ సరౌండింగ్లో వాళ్ళకు వాళ్ళకి మందులు అంటే ఎందుకు తెలియదు. కాబట్టి ఏంటంటే చాలా మందికి అవేర్నెస్ కోసము బయో ఎంజైమ్ ప్రాజెక్టు అంటే ఏ విధంగా ఇంట్లో చేసుకోవాలి. ఇప్పుడు బట్టలు ఉతికే సబ్బు వాడినా కూడా క్యాన్సర్ వస్తుంది.
మనము సోప్స్ వాడినా క్యాన్సర్ వస్తుంది. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ప్రజలకు ఆయుర్వేద వైద్యుని కూడా చూజ్ చేసుకునే ముందు, ఇప్పుడు నాతో కాంపిటీషన్ తట్టుకోలేక చాలామంది నాతో ఈ ఇతను ఈ విధంగా ఉండని వీడియోలు వేపియడం, లేకపోతే ఇతను ఆ విధంగాని వీడియోలు వేపియడం, అంటే నా కాంపిటీషన్ తట్టుకోలేక అంటే ఈ విధంగా జరుగుతుందమ్మా. ఆయుర్వేద వైద్యం అంటే ఇన్ని రకాలుగా ఉంటుంది.
So thank you sir, thank you so much. ఒక బెస్ట్ మెడిసిన్ అయితే కిడ్నీస్ పేషెంట్స్ మీరు పరిచయం చేశారు. సో విన్నారు కదా వియర్స్. సో ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను క్లినిక్ అడ్రస్ ప్లేస్, అలాగే వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ప్లేస్ చేస్తాను. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కాల్ చేసి సంప్రదించగలరు. Thank you, thank you so much.